Preview.
శ్రవణ జీవనం ముక్తిప్రదం. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము.
జై శ్రీమన్నారాయణ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సర మార్గశీర్ష మాస బహుళ ద్వాదశి అనగా 16/12/2025 నుండి పుష్యమాస బహుళ ఏకాదశి 14/1/2026 వరకు హనుమాన్పేటలో వేంచేసి ఉన్న సీతారామచంద్ర స్వామి వారి దేవాలయంలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనములతో గోదామ్మ వారి యొక్క ఆండాళ్ తిరుప్పావై ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఉదయం 4 గంటల నుండి సుప్రభాత సేవ, తిరుప్పావై సేవాకాలము, ఆరగింపు, నీరాంజన మంత్రపుష్పం, తీర్థప్రసాద గోష్ఠి ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఉదయం వేళలో నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం 6 గంటల నుండి సామూహిక విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము, ఆరగింపు, నీరాంజన మంత్రపుష్పం, తీర్థప్రసాద గోష్ఠి ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఉదయం సాయంత్రం వేళలో నిర్వహించడం జరుగుతుంది. ధనుర్మాస ఉత్సవ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా 26/12/2026, 25 శుక్రవారం రోజున ఉదయం 5 గంటల నుండి సీతారామచంద్ర స్వామి వారి, కృష్ణ పరమాత్మ, గోదామ్మ వారి సువర్ణ పుష్ప పూజా కార్యక్రమాన్ని ఉదయం 5 గంటల నుండి నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం 6 గంటల నుండి విశేష కార్యక్రమమైనటువంటి యొక్క లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని భక్తుల యొక్క సహాయ సహకారాలతో, కమిటీ వారి యొక్క సహాయ సహకారాలతో, గోదాదేవి భక్త మహిళా మండలి వారి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా మన ఆలయంలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. 30/12/2025 వైకుంఠ ఏకాదశి సందర్భంగా సీతారామచంద్ర స్వామి వారు ఉత్తర ద్వార దర్శనం గుండా దర్శనమిస్తారు. కావున ఈ కార్యక్రమంలో కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా మనవి చేయుచున్నాము. గోదామ్మ వారి యొక్క విశేష పార్శ్వం నాయకనాయ్ 31/12/2025 రోజున ప్రత్యేక అలంకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. 2/1/2026 ఉందు మదగలిత్తాన్ అనేటువంటి ఒక పార్శ్వంతో అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజుల కార్యక్రమంతో విశేష పార్శ్వాన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని గోదాదేవి భక్త మహిళా మండలి వారిచే, కమిటీ వారిచే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. 8/1/2026 అమ్మవారి యొక్క విశేష పార్శ్వం అండ్రి ఇవ్వలగలం అనేటువంటి ఒక పార్శ్వంతో అమ్మవారికి 108 మంగళహారతులతో అమ్మవారికి దీపోత్సవ కార్యక్రమాన్ని అందరి సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుంది. 11/1/2026 కూడారవిళ్ళం క్షీర్ గోవింద అనేటువంటి ఒక పార్శ్వంతో గోదామ్మవారు 108 గంగాళాలతో పాయసం నివేదన చేయడం జరుగుతుంది. 14/1/2026 రోజున కార్యక్రమాల్లో చివరి రోజు కావున ఆ రోజున ఉదయం 10 గంటల నుండి గోదారంగమన్నార్ల యొక్క ఉదయం 9 గంటల నుండి పెళ్లి కూతుర్ని పెళ్లి కుమారుని చేయుట, ఉదయం 10 గంటల నుండి స్వామివారి అమ్మవారి యొక్క తిరు కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా మన దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి ధనుర్మాస వ్రత మహోత్సవ కార్యక్రమంలో భక్తులందరూ కూడా రోజు ఉదయం సాయంత్రం వేళలో పాల్గొని, విశేష కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని దేవాలయానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ గోదారంగమన్నార్ల యొక్క అనుగ్రహాన్ని, సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి చేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. శ్రీ సీతారామాంజనేయ దేవాలయం హనుమాన్పేటలో గత 10 రోజులుగా శ్రీ వంశీ కృష్ణమాచార్యులు గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా మరి హనుమాన్పేట భక్తులు కావచ్చు, బయట నుంచి స్త్రీమూర్తులు కావచ్చు, అందరూ కూడా ఉదయం వేళలు వచ్చి చాలా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇవాళ 10వ రోజు కార్యక్రమం కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు శుక్రవారం 108 సువర్ణ పుష్పాలతో అమ్మవారిని సేవ చేసుకుంటూ, అదేవిధంగా సాయంత్రం పూట కూడా మరి లక్ష పుష్పార్చనతో స్వామివారిని, మరి కృష్ణుల వారిని, రాముల వారిని, సీతమ్మ వారిని, గోదామ్మ వారిని కూడా అందరినీ కూడా మనం లక్ష పుష్పాలతో పూజ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు భక్తుల సహకారంతో. కాబట్టి అందరూ కూడా అందుబాటులో ఉన్న అందరూ కూడా వచ్చి ఈ విశేషమైన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకి అందరూ కూడా అందరికీ ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా విశేషంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేలాగా అందరూ కూడా ప్రయత్నం చేస్తారని, ఎందుకంటే ఆర్థిక సాయం అందరూ చేస్తున్నారు, కానీ మాట సాయం కూడా చేయండి. ఎందుకంటే మన తోటి భక్తులు కూడా తీసుకురాగలగటం, ఇక్కడ విశేషంగా ఎంత విశేషంగా వస్తే అంత విశేషంగా కార్యక్రమాలు చేయడానికి ఈ కార్యవర్గం కూడా కృతనిశ్చయంతో ఉంది. ఇదే మనందరి ఆర్థిక సాయంతో బ్రహ్మాండంగా పక్కన మన స్థలం కూడా కొనుక్కున్నాం. వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపటి కార్యక్రమాన్ని డ్రెస్ కోడ్ కూడా పెట్టడం జరిగింది. ఉదయం పూట ఎర్ర చీరలు ధరించి, సాయంత్రం మరి ఆకుపచ్చ చీరలు ధరించి రాగలరని మనవి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్. ముందుగా భగవత్ బంధువులందరికీ ధనుర్మాసం శుభాకాంక్షలు. మన హనుమాన్పేట శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో గత 4 దశాబ్దాలుగా ధనుర్మాస వ్రత మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. ఇందులో భాగంగా రేపు అనగా శుక్రవారం డిసెంబర్ 26వ తేదీ ఉదయం సువర్ణ పుష్పాల పూజ, అనంతరం సాయంత్రం 6 గంటల నుండి 1,00,000 పూలతో పుష్పార్చన. మన దేవాలయంలో ఇది 3వ వార్షికోత్సవం. 1,00,000 పూలతో పుష్పార్చన చేయటం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. భక్తులందరూ అన్ని కార్యక్రమంలో పాల్గొనగలరు. అలాగే ఈ నెల 30వ తేదీ వైకుంఠ ఏకాదశి ఉదయం 4 గంటల నుండి స్వామివారి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. చివరి రోజైన జనవరి 14వ తేదీ నాడు భోగి సందర్భంగా గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఆ కళ్యాణంలో మంగళసూత్రాలు, తలంబ్రాలు, మెట్టెలు ఇచ్చిన వారు శ్రీ కుప్పాల వెంకట సుబ్బారావు, లక్ష్మీ సునీత దంపతులు. గోదాదేవి కళ్యాణం అనంతరం అన్నప్రసాద వితరణ కలదు. ఆ వితరణ చేయించువారు శ్రీ కూరపాటి సాంబశివరావు, నాగమణి దంపతులు. అలాగే దేవాలయం యొక్క ఉత్తర భాగంలో ఉన్న స్థలాన్ని మనం కొనుగోలు చేసినాము. అట్టి స్థలానికి విరాళాలు అందించిన భక్తులందరికీ మేము హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాం. ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.